Welcome to Bharat Banjara News. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకోవడం జరిగిందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని కరణ్ కోర్ట్ బషీరాబాద్ మండలంలోని మైల్వారు ప్రభుత్వ పాఠశాలలో బుధవారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతోందని, అందుకని ప్రతి ఒక్క తల్లిదండ్రులు శ్రద్ధ వహించి ప్రతి ఒక్క విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని ఆయన పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులకు యూనిఫామ్, బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో D C C B director Ravi Goud, M P P Karuna Ajay Prasad, P S C S vice chairman Ajay Prasad, Z P T C Srinivas Reddy, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్ మహారాజ్, శంకరప్ప, రామునాయక్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పున్నామో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థి, నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా, మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వారు అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తులుగా స్కూల్స్ నుంచే ఇక్కడ నుంచే చిన్న చిన్న ఏదైతే ఉంటుందో మౌలిక సదుపాయాల నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి మన రాష్ట్రం ఈరోజు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఎడ్యుకేషన్ కు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో తలపెట్టిండో దాంట్లో భాగంగానే ఈరోజు దాదాపు స్కూల్స్ ఓపెన్ చేయకముందే మీరు ఒక మంచి స్కూల్లోకి వస్తే ఒక దేవాలయం పోయినట్టు మంచి సద్భావన ఉండాలా, పిల్లలు కూడా ఒక మంచి వాతావరణంలో ఉంటే వారికి రేపు చదువుకోవడానికి కూడా ఒక మంచి కాన్సన్ట్రేషన్ వస్తుందన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని కోట్ల రూపాయలైనా సరే స్కూల్స్ అన్నిటి కూడా మౌలిక సదుపాయాలు అని ఇవ్వాలనే ఒక మంచి లక్ష్యంతోనే ఈ రోజు దాంట్లో ఎవ్వరు కూడా ఏ కాంట్రాక్టర్ లేకుండా కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలనే స్ట్రెంథెన్ చేసుకుంటా ఆ సంఘాల ద్వారానే మనం ఆ పనులు చేపియాలని చెప్పి ఈ రోజు దాదాపు నేను ఇక్కడ అనుకుంటున్న ఒక వెయ్యి రెండు వేల కోట్లు ఈ రోజు యావత్ తెలంగాణలో స్కూల్స్ పైన ఖర్చు పెట్టడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఇంతకుముందు మనం ఏ స్కూల్లో పోయినా ప్రతిసారి ఇదే కంప్లైంట్ చేసేది, మా దగ్గర బాత్రూములు లేవు, మా దగ్గర తాగడానికి నీళ్లు లేవు, మా దగ్గర స్కూల్లో ఒక బల్బు వేద్దామంటే లైట్స్ లేవు, మా దగ్గర సిస్టమ్స్ బాగాలేవు అని చెప్పి కాంప్లైంట్స్ ఉండే. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్లి ఖచ్చితంగా మనం ఎంత ఇబ్బందులున్నా స్కూల్స్ ఒక మాటను ఒక మంచిగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ రోజు మన మన స్కూల్స్ ఈ రోజు దాదాపు ఇప్పటికే ఒక ముప్పై నలభై లక్షల రూపాయల ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మీకు కావాల్సినటువంటివి ఇప్పుడే మన దగ్గర మన హెడ్ మాస్టర్ గారు చెప్తా ఉన్నారు, మాకు ఇంకా రెండు మూడు స్కూల్ రూమ్స్ అయితే బాగుంటుందని చెప్పి ఖచ్చితంగా మీకు ఇప్పటికే ఆ మూడు రూమ్స్ ఏదైతే అడిగినారో మీరు ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు ఇప్పటికే ఒక ముప్పై లక్షల రూపాయలతో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి స్టార్ట్ చేసి ఆ రెండు మూడు స్కూల్ రూమ్స్ కూడా మీరు కట్టవలసిందిగా నేను ఇప్పటికి ఎవరికో చెప్పేసి వారి ద్వారా ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేయించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఇంతకుముందు మా సోదరి చైర్మన్ గారు అన్నారు, మేం కాంట్రాక్ట్ చేస్తూ ఉంటే మా సశక్తితో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ గా ఒక మహిళా సంఘం అధ్యక్షురాలుగా స్కూల్ బాగా చేద్దామని చెప్పి మేమంతా కూడా స్కూల్స్ రిపేర్ చేస్తూ ఉంటే కొంతమంది దుర్మార్గులు వచ్చి దాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి దయచేసి నేను పోలీస్ అధికారులు కూడా ఇక్కడనే ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా, గ్రామస్తులందరూ కూడా దయచేసి ఏ ఒక్కరితో కాదు, దీనికి బాధ్యత మనం అందరం కూడా వహించవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా వారు ఎంత పెద్దవారైనా సరే తప్పు చేసిన వాళ్ళని వాళ్ళని వేదిక ద్వారా చెప్తున్నా వదిలిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే స్కూల్ ఏ ఒక్కరిది కాదు, మనకు అందరం కూడా దాంట్లో చదువుకునే బాధ్యత మన పిల్లలదే ఉన్నది. మన సంపాదన కూడా ఉన్న వాళ్ళు అవుతారు. అలాంటి దుర్మార్గం పని ఎంత పెద్దవాళ్ళు చేసినా తప్పకుండా వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదని చెప్పి కూడా వేదిక ద్వారా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీరందరూ కూడా దాన్ని స్కూల్స్ దయచేసి టీచర్సే కానివ్వండి, కమిటీ మెంబర్స్ ఎవరైనా మన దృష్టికి వస్తే తప్పకుండా ఎంక్వైరీ చేసి పోలీస్ అధికారులకు కూడా చెప్తా, ఆ దుర్మార్గం పని ఎవరైతే చేసిండ్రో వాళ్ళని శిక్షించవలసిందిగా నేను వారికి కూడా తెలియజేసుకుంటూ దయచేసి ఇక ముందు కూడా అలాంటి పనులు చేయకుండా జరగకుండా చూస్తామని చెప్పి కూడా గ్రామ పెద్దలుగా మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఖచ్చితంగా నేను కూడా బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ దయచేసి పిల్లలకు ఒక మంచి అవకాశం. ఇప్పుడు మనకి ఇంతకుముందు టెక్స్ట్ బుక్స్ ఇస్తా ఉండ్రి, నోట్ బుక్స్ ఇస్తా ఉండ్రి. ఎప్పుడో స్కూల్స్ స్టార్ట్ అయ్యి ఒక రెండు నెలలు మూడు నెలలు అయిపోయిన తర్వాత ఇదంతా కూడా ఒక మంచి సిస్టమ్ ఉండాలా. స్కూల్స్ ఓపెన్ చేసేటప్పుడే టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానివ్వండి, వాళ్ళకి డ్రెస్ కూడా మెటీరియల్ మనం గతంలో చూసినాం. మనం ఎప్పుడో దసరాకో సంక్రాంతికో డ్రెస్సెస్ కొత్త డ్రెస్సెస్ ఇచ్చేది. ఆ విధంగా కాకుండా ఎంబడే స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఈ రోజు బుక్స్ ప్రతి ఒక్కరు కూడా బుక్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను అనుకుంటే డ్రెస్ కూడా ఎంఈఓ గారు డ్రెస్ కూడా ఇస్తూ ఉన్నారు. డ్రెస్సులు కూడా అందరు కూడా నిన్ననే పీడీ గారు వచ్చి నాకు శ్రీనివాస్ గారు వచ్చి చెప్పారు, తాండ్రులో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా సార్ డ్రెస్సులు కంప్లీట్ అయిపోయినాయి, వారికి అందరూ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నామని చెప్పిండ్రు. ఈ రోజు ఆ డ్రెస్సులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది, టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఒక ఎమ్మెల్యేగా మీకు నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. గౌరవ ఉపాధ్యాయులు కూడా దయచేసి, ఎందుకంటే మనం అందరము మీరందరూ కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చిన వాళ్ళం కనుక మీరు అనుకుంటేనే వాళ్ళని ఈ రోజు మన దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయుల పిల్లలు ఒక పెద్ద భారతదేశంలో ఒక పెద్ద సంపద. ఆ సంపదను మీరు నాలుగు గోడల మధ్యన ఖచ్చితంగా ప్రపంచానికి తెలియజేసే శక్తి మీకు ఉపాధ్యాయులకే ఉంది. ఖచ్చితంగా ఆ శక్తిని వాళ్ళని ఒక మంచి ప్రపంచంలో ఒక మంచి ప్రయోజకులను చేసే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకొని కరణ్కోట్ గ్రామంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.